హాయ్ అండి. ఎలా ఉన్నారు? రీసెంట్‌గా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తలేవని అన్నారు. 2 వీక్స్ నుంచి బిజీగానే ఉన్నాను. టూర్‌కెళ్ళాము. వెంటనే హెల్త్ సిక్ అయింది. కొంచెం ఆ వీడియోస్ ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి. సో, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఏదైనా చేద్దామంటే నాకేమంత న్యూస్ షేర్ చేసుకోవాలనిపిస్తలేదు. ఎందుకంటే అంత గుడ్ న్యూస్ ఏం రావట్లేదు కదా! నేను టెన్షన్ పడి మిమ్మల్ని టెన్షన్ పెట్టేది ఎందుకని కొంచెం టైం తీసుకుంటున్నాను. జనరల్ టాపిక్ మీద కూర్చున్నాను. సో, మెయిన్ ఏంటంటే నేను ఇక్కడ కొంతమంది పిల్లల్ని వాచ్ చేశాను. అట్ the same time ఈ ఎన్వైర్న్‌మెంట్ అంతా చూసాననమాట. మొన్న టూర్‌కెళ్ళినప్పుడు కానీ, చాలా కొన్ని ప్రదేశాలు తిరిగినప్పుడు కూడా నాకేమనిపించిందంటే, ఇక్కడ వాళ్ళ మెంటాలిటీ అండ్ మన వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంది? కొంచెం స్టడీ పర్పస్ కానీ, జాబ్ పర్పస్ కానీ వాళ్ళ థింకింగ్ ఏంటి? వీళ్ళ థింకింగ్ ఏంటి? దీని గురించి ఒక్కసారి జనరల్ టాపిక్‌గా మాట్లాడుకుందాం అనిపించింది. సో, ఎప్పుడు చెప్పేదే. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది జనరల్ టాపిక్ కాబట్టి ఈ టాపిక్ నిజంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మెయిన్ ఫస్ట్ మన ఇండియా గురించి మాట్లాడుకుందాం. మన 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 ఎన్వైర్న్‌మెంట్ ఎలా ఉంది? మన వాతావరణం ఎలా ఉంది? మన స్టడీ ఏంటి? మన వాళ్ళ మెంటాలిటీ ఏంటి? వాళ్ళ థింకింగ్ ఎలా ఉంటది? చిన్నప్పటి నుంచి వాళ్ళ ఎలా గ్రోనప్ అంటే లైక్ ఎలా పెరుగుతారు? వాళ్ళ విధానం ఎట్లుంటది ఏందనేసి. మనకి మన పిల్లలు పుట్టగానే ఎలా ఆలోచిస్తామంటే అక్షరాభ్యాసం నుంచి స్టార్ట్ అవుద్దనమాట. అక్షరాభ్యాసం రోజేంటి? పెన్ను పట్టుకున్నాడా? డబ్బులు పట్టుకున్నాడా? తిండి పట్టుకున్నాడా? భగవద్గీత పట్టుకున్నాడా? అంటే ఊహ కూడా తెలీదు. ఆ టైంలో మనం ఫిక్స్ అయిపోతామనమాట. ఓకే. పెన్ను పట్టుకున్నాడు మంచి చదువుతాడు. డబ్బులు పట్టుకున్నాడు మనీ బాగా సంపాదిస్తాడు. స్టెథోస్కోప్ పట్టుకున్నాడు డాక్టర్ అవుతాడు. కంప్యూటర్ పట్టుకున్నాడు ఇంజినీర్ అవుతాడు. బేసిక్‌గా తిండి పట్టుకుంటే మంచిగా తిండి. మా చిన్నోడు మనం అక్షరాభ్యాసంలో పొంగల్ పెడతాం కదా! పొంగల్ పట్టుకుంటే అప్పుడు అన్నాననమాట ఒక మాట. నువ్వు తిండి పట్టుకున్నావు అనేసి. ఇప్పుడు నేను ఎప్పుడైనా కూడా నేను చిన్నప్పుడు తిండి పట్టుకున్నాను. అందుకే తిండిపోతును. నాకు చదువు రాదని చెప్తాడు. సో, వాళ్ళకి ఊహ తెలియని వయసులో మనం ఏదో మాట్లాడుకుంటాం కదా! అది బ్యాక్ ఎండ్‌లో జరుగుతా ఉంటదనమాట. అట్లా వాళ్ళ ఎనకాల మనం ఒక షేడ్‌లాగా ఏర్పాటు చేస్తామనమాట. One by one, one by one. ఇంకా అలా అలా స్కూలింగ్ అయితది. స్కూలింగ్‌లో అండి ఏం తెలీదండి వాళ్ళకి. ఎందుకంటే జాబ్ టెన్షన్స్, ఫ్యామిలీ టెన్షన్స్ ఏం పట్టించుకోరు. స్కూలింగ్ లైఫ్ చాలా వాళ్ళకి మంచి మెమరీస్‌నివ్వాలి యాక్చువల్లీ లైఫ్‌లో అయితే. చాలా మెమరీస్ ఉంటాయి. ఇంక పీటీ పీరియడ్ అంటే ఇంకా మాకసలు ఎప్పుడెప్పుడు పీటీ పీరియడ్ వస్తదా అని వెయిట్ చేసేవాళ్ళం. ఇప్పుడు పీటీ పీరియడ్ లేదు, ఏం లేదండి. దాగుడు మూతలాట, ఉప్పాట, లైక్ చాలా అండి. అది ఇదని చెప్పలేను. కోతి కొమ్మచ్చి బాగా ఆడేవాళ్ళమనమాట. ఇప్పుడు ఏం లేదు, పబ్‌జీ గేమ్‌లు, మొబైల్‌లో సబ్వే సర్ఫర్సు, ఇంకా క్యాండీ క్రష్ ఇవే ఉన్నాయి గానీ పాపం నాకెందుకో ఇంకా అప్పుడు రోజుల్లో కంపేర్ చేయలేంలే కానీ ఇప్పుడు రోజుల్లో ఎప్పుడియి అప్పుడే. కాకపోతే స్కూలింగ్ లైఫ్ చాలా మెమరీస్ అనేది ఇవ్వాలి. వీళ్ళకి ఏమొస్తుందో నాకేం అర్థం కావట్లే. బ్యాగులు బ్యాగులు పుస్తకాలు మోస్తున్నారు. మైండ్ పాపం చిన్న వయసులోనే బాగా ప్రెషర్ పెట్టేస్తున్నామేమో అనిపిస్తుంది. ఒక్కోసారి అలా అనిపిస్తది. తర్వాత ఒక్కోసారి ప్రపంచంతో పాటు మనం కూడా ముందుకెళ్ళిపోవాలి. మళ్ళీ వెనకబడిపోతాడేమో వీడు. అందరు క్లాస్‌లో ప్రెషర్ చేయకపోతే చదువుకోకుండా ఇంకా వెనకబడిపోతాడని భయంతో అలా ముందుకు నెట్టేస్తా ఉన్నామనమాట. స్కూలింగ్ ఎలాగో అయిపోతది. 9థ్‌కి స్టార్ట్ అయిద్దనమాట మన ప్రెషర్. ఎలా అంటే మంచి మార్కులు రావాలి 10థ్‌లో. 10థ్‌లో మంచి మార్క్స్ వస్తే ఇంటర్మీడియేట్‌లో మంచి కాలేజ్ వస్తది అనేసి. సరే 10థ్‌లో ఎలాగో మార్క్స్ తెచ్చుకుంటాము. ఇంటర్మీడియేట్ స్టార్ట్ అయిద్దా? ఇంటర్మీడియేట్‌లో కూడా సేమ్ సిట్యుయేషన్. ఇంటర్మీడియేట్ +1, +2 మంచిగా అయిపోతే నీకు లైఫ్ సెటిల్ అయిపోయినట్టు అని చెప్తామనమాట. ఇంటర్మీడియేట్ అయిపోయిన తర్వాత డబ్బులున్నోళ్ళు బీటెక్ చేస్తారు. అప్పట్లో సినారియో చెప్తున్నా. డబ్బులున్నోళ్ళు బీటెక్ చేయాలి, డబ్బులు లేనోళ్ళు డిగ్రీ జాయిన్ అయిపోతారు. సో, డిగ్రీ లైఫ్ అంటావా అది కొన్ని కాలేజీలే అండి. కొన్ని కాలేజీలు నార్మల్ డిగ్రీ చదివినా ఒకటే, చదవకపోయినా ఒకటే అన్న ఫీలింగ్‌లో ఉంటామనమాట. బీటెక్‌కి మంచి వాల్యూ ఉండేది అప్పట్లో. ఎప్పుడు ఇంకా ఇంటర్మీడియేట్ చదివి కూడా జాబులు చేసేవాళ్ళు ఉన్నారు. బీటెక్ చదివిన తర్వాత 4 ఇయర్స్ ఏం చదివామో తెలీదు, ఏం నేర్చుకున్నామో తెలీదు. బయట జాబ్ సెర్చ్‌కి వస్తామనమాట. అప్పుడు స్టార్ట్ అయిద్దనమాట. మంచి మార్క్సు, మంచి జాబు, లైఫ్‌లో సెటిల్ అవ్వాలన్న ఫీలింగ్ అప్పుడు స్టార్ట్ అయిద్ది. మనకి career is equal to identity. మనకి కెరియర్ అంటేనే ఐడెంటిటీ. అంటే ఏంటి? నువ్వేంటి అంటే software engineer, business man, doctor, lawyer, police. మనకి కెరియర్ అనేది ఒక ఐడెంటిటీ అనమాట. భయం అనమాట. సొసైటీకి ఆన్సర్ చేసుకోవాలి. ఫ్యామిలీ టెన్షన్, సెల్ఫ్ వర్త్ ఎక్కడ ఏంటనేసి అంటే దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం బాగా టెన్షన్ పడిపోతాం అనమాట. 25 రాగానే ఎలా అంటే జాబ్ ఉందా లేదా? సరే జాబు పక్కన పెట్టేసేయండి. ఫ్యామిలీ టెన్షన్స్, పెళ్లి చేసుకోవాలి, మంచి ఇల్లు కొనాలి, ఇల్లు కొన్న తర్వాత దాని ఈఎంఐలు. అంటే మనం ఎలా అంటే ఏదో ఒక రిక్వైర్మెంట్స్ పెట్టుకుంటాం, దాని వెనకాల పరిగెత్తుతానే ఉంటాం. పరిగెత్తుతానే ఉంటాం మనం. అంటే తెలియని ప్రెషర్ అనమాట. పేరెంట్స్ పాపం కావాలని చేయరు. మన ఎన్వైర్న్మెంట్ అలా క్రియేట్ చేస్తుంది అనమాట మనల్ని. నేను అదే చెప్తున్నాను. India fights for stability. ఒక స్థిరత్వం కోసం మనం ట్రై చేస్తానే ఉంటాం, ట్రై చేస్తానే ఉంటాం. దానికోసం పరిగెడతానే ఉంటాం, పరిగెడతాం. No full stop, no full stop. ఏంటంటే 30 వచ్చిందనుకో, అయ్యో! లేట్ Marriage ఆ? లేదా ఇంకా ఇల్లు కొనలేదా? ఇంకా పెళ్లి కాలేదా? అట్లా ఒకవేళ జాబ్ స్విచ్ చేయాలంటే భయం. ఎట్లుంటది ఏంటి? ఏమైనా టెక్నాలజీ, ఎన్ని టెక్నాలజీస్ చేంజ్ అవుతా ఉన్నాయి, చేంజ్ అవుతున్నాయి. అప్పట్లో జావా, డాట్ నెట్, ఒరాకిల్. ఇప్పుడు చాలా వచ్చేసినాయి కదా! అన్నీ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్. అలా సో, అలా మారుతూ ఉండడం వల్ల ఏమనిపిస్తుందంటే మన కెరియర్‌కి ఏమన్నా ఎక్కడైనా ప్రాబ్లమ్ వస్తుందా? స్విచ్ అయితే ఏమన్నా? అదొక టెన్షన్ అనమాట. సో, అలా తెలియని ప్రెషరు, సైలెంట్ ప్రెషరు. మనకేంటంటే మన కెరియర్ అనేది ఐడెంటిటీతో మనం ఫిక్స్ అయిపోతాం కాబట్టి. అందుకే ఎప్పుడైనా చూడండి గూగుల్ కానీ, చాట్ జీపీటీ కానీ, ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చిందిలేండి. అప్పట్లో గూగుల్ ఓపెన్ చేస్తే కెరియర్ ఇంప్రూవ్మెంట్స్ ఏంటి అనేసి ప్రతిసారి కెరియర్ గురించి ఆలోచిస్తాం, కెరియర్ గురించి ఆలోచిస్తాం, కెరియర్ గురించి. ఈ కెరియర్ టైం కెరియర్లో పడేసి పక్క వాళ్ళు ఏంటా, వాళ్ళు అసలు మెంటల్ ప్రెషర్ ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు కూడా ఆలోచించాం. మన కెరియర్, మన కెరియర్. మనం ఏంటంటే అదే ఫోకస్లో ఉంటాం, కెరియర్, కెరియర్, కెరియర్ అనేసి. దీంట్లో నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఫ్యామిలీ కొంతమంది ఫౌండేషన్ బాగుంటుంది కదా, వాళ్ళు తొందరగా సెటిల్ అయిపోతారని నా ఉద్దేశం. లేదు తనకై తను తన కాళ్ళ మీద నిలబడి తను నిలబడాలి, ఫ్యామిలీ నిలబెట్టుకోవాలి అంటే నిజంగా నిలబడతాడు. హార్డ్ వర్క్ చేస్తాడు కాబట్టి. లక్ అనేది తనకి కలవకపోతే కొంచెం టైం తీసుకుంటది. లక్ అనేది జస్ట్ ఒకసారి వస్తదండి. హార్డ్ వర్క్ అనేది ఎప్పటికైనా వర్క్ అవుతుంది. చాలామంది లక్ ఉంటే నీ లైఫ్ సెట్ అయిపోద్దిరా అంటారు. లక్ ఉండాలి. అదెప్పుడు హార్డ్ వర్క్ నువ్వు చేస్తూ, చేస్తూ, చేస్తూ నీకెప్పుడైనా లక్ కలిసొస్తే నువ్వు ఒక్కసారిగా స్టెప్ ఇన్ అయిపోతావనమాట. నువ్వు హార్డ్ వర్క్ చేయకుండా లక్ వచ్చిందనుకో, లక్కు ఒకసారి వస్తది. మళ్ళీ మళ్ళీ నీకు లక్ రాదు కదా! అది అది కొంతమందికే సెట్ అయితదనమాట. అంతేగాని హార్డ్ వర్క్ లేకుండా లక్ ఎప్పుడు నిలవదు. హార్డ్ వర్క్ ఉండాలి. దాంతో పాటు నీకు లక్ కలిసొస్తే లైఫ్‌లో సెట్ అయిపోయినట్టే. అమెరికాలోకొచ్చేసరికి ఇక్కడ 99% కెరీర్ గురించి ఎక్కువ ఎవరు ఆలోచించరని నా ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జాబ్ ఉంటది. 14 ఇయర్స్ కాగానే బయటకొచ్చేస్తారు కదా! పిల్లలు కూడా వాళ్ళ పార్ట్ టైమ్ వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునే శక్తి వాళ్ళకుంటుంది కాబట్టి మేబీ కెరీర్ గురించి తక్కువ ఆలోచిస్తారనమాట. ఎక్కువ ఫ్రీడమ్ ఉంటుంది. అండ్ జాబ్ ఆఫర్స్ ఎక్కువుంటాయి. లెస్ ఫ్యామిలీ కంట్రోల్ ఉంటుంది. మెయిన్ వీళ్ళు నేను గమనించిందేంటంటే నాకు యాంగ్జైటీ ఎందుకు? సక్సెస్ ఉన్నా కూడా నేనెందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నాను? అసలు నా పర్పస్ ఏంటి లైఫ్‌లో? మెయిన్ వీళ్ళు ఎక్కువ సెర్చ్ చేసేదనమాట. How to heal emotionally, how to find meaning in life, how to manage anxiety. అలా వీళ్ళేంటంటే మెంటల్ పీస్ గురించి వెతుకుతా ఉంటారు. America fights for sanity. Main వీళ్ళేంటంటే ఆల్రెడీ సర్వైవల్ ఎట్లో అయిపోతుందండి వీళ్ళకి. పెద్ద దాని గురించి అసలు ఎక్కువ థింక్ చేయరు. కెరీర్ లేకుండా పీస్ రాదు. పీస్ లేకుండా సక్సెస్ పనిచేయదు. మనమేంటంటే ఎక్కువ కెరీర్ గురించి ఆలోచిస్తాం కదా! కొంచెం మెంటల్ పీస్ గురించి కూడా ఆలోచించాలి. ఒక దాని మీద ఉన్నామంటే ఇంకంతే, ముందు ఎనక ఏం లేదు. కంటిన్యూగా ఎళ్ళిపోవడమే. ఇల్లు కొంటామా? జాబ్ ఉంటదా? ఈఎంఐలు కడతాం ఎవ్రీ టైమ్. చుట్టాలుంటారు, ఫంక్షన్‌లుంటాయి. అని ఎంత చేసినా కూడా మనిషి అనే వాళ్ళు హ్యాపీగా ఉండరు కొంతమంది. సక్సెస్ అంటే ఏంటి? Happiness అంటే ఏంటి? సక్సెస్ అవ్వడం వేరు, హ్యాపీగా ఉండడం వేరు. చాలామంది చూడు లైఫ్‌లో సక్సెస్ అయిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారో నాకు తెలీదు. హ్యాపీగా ఉన్నామంటే లైఫ్‌లో సక్సెస్ అయినట్టే. ఏదో ఒక పని చేసుకొని హ్యాపీగా ఉంటారు కొంతమంది. వాళ్ళు సక్సెస్ అయినట్టే. చాలామంది సక్సెస్ అవుతారు. హ్యాపీగా ఉండరు మరి. మరి నాకు తెలీదు దాని మీనింగ్ ఏంటనేది. మీకు తెలిస్తే చెప్పండి. కష్టపడిపోతా ఉంటారు పాపం. కష్టపడిపోతా ఉంటారు. ఫైనల్‌గా హ్యాపీగా ఉంటారా లేదా? మనీ ఎర్న్ చేస్తారు. ఒక సర్కిల్ అనేది ఉంటది. అంతా బావుంటది. ఎట్ the end ఫేస్‌లో Happiness అనేది ఉండదండి. Happiness వేరు, సక్సెస్ వేరా అని మీరు అడగొచ్చు. డిఫరెన్స్ చాలా ఉంది. ఇక్కడ వాళ్ళేంటంటే how to heal emotionally, anxiety ఎందుకు? ఇంత సక్సెస్ ఉన్న లైఫ్‌లో లోన్‌లీగా ఫీల్ అవుతా అనే ఆలోచనలు ఉంటాయి కదా! ఈళ్ళేంటంటే కొంచెం మానవ సంబంధాలు బలపరుచుకోవాలి. బాగా సక్సెస్ ఉన్నా కూడా Happiness ఉండదనమాట. సో, లైఫ్‌లో కెరీర్ ఉండాలి, మెంటల్ పీస్ ఉండాలి. 2 బ్యాలెన్స్‌డ్ ఉంటేనే లైఫ్ బావుంటుంది. లైఫ్ బావుంటే Happiness ఉన్నట్టే కదా! చాలామంది అడుగుతారు, లైఫ్‌లో సక్సెస్ అయితే హ్యాపీగా ఉంటాం గదా అనేసి. దానికి ఆన్సర్ అయితే మీరే ఇవ్వాలి. నాకైతే సక్సెస్‌కి, హ్యాపీనెస్‌కి డిఫరెన్స్ ఏంటో తెలుసు, కానీ నేను మీ మాటల్లో విందాం అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కమెంట్ ఇవ్వండి.